అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మయూరి. మీరందరూ బాగుండాలి, మీ అందరిలో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను meeshoలో కొన్ని ఆర్డర్ అయితే పెట్టాను. వీటన్నిటిని మీ అందరితో షేర్ చేస్తాను. ఇవి అమ్మవారి పూజ కోసం నేను తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మీ అందరికీ చూపిస్తే మీరు కూడా తీసుకొని పూజకు ముందే సిద్ధంగా ఉంటారని చెప్పేసి ప్రతి ఒక్కటి మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఇవి చూసిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటి అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం కూడా మర్చిపోకండి. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను తీసుకున్న వస్తువులు అయితే ముందుగానే నేను ఓపెన్ చేసి పెట్టేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే డ్యామేజ్ ఏదన్నా వస్తుందా ఏంటి అని ముందుగానే ఓపెన్ చేసి ఇగో కవర్ ప్యాకింగ్ కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇది వచ్చేసి పూజ దగ్గర కింద వేయడానికి బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇలాంటి ఏంటి అంటే మనము పిండినా కానీ అసలు పాడవకుండా ఉంటాయి. డైలీ మనము పూజ గదిలో వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాను కాబట్టి ఇలాంటి మ్యాట్ ఒకటి ఉంటే బాగుంటుంది అని అనిపించి తీసుకున్నాను. ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇవి రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఒకటి అదొకటి, ఇదొక మోడల్ అనమాట. ఇలాంటివి ఏంటి అంటే బాబా దగ్గర ఏదైనా నైవేద్యం పెట్టినా, దీపారాధన చేసినా కూడా బాబా దగ్గర వేయొచ్చు, అలాగే పూజ రూమ్లో కూడా వేయొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇవైతే తీసుకున్నాను. మీరు నచ్చితే కనుక మీరు కూడా తీసుకుంటారని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకొక వస్తువు వచ్చేసి ఈ పూజ దీపాలు అన్నమాట. ఇవైతే చాలా డేస్ నుంచి నేను తీసుకోవాలి తీసుకోవాలి అని అనుకుంటున్నాను. కాకపోతే టైం రాలేదన్నమాట. టైం అనేది ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇవి తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఇలాంటి దీపాలలో అమ్మవారికి దీపారాధన చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఈ రోజుకు తీరింది. ఈ దీపాలలో అమ్మవారికి దీపం పెట్టిన తర్వాత ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తాను. ఈ తామర పువ్వులు, తామర చెట్లను పెంచాలని కూడా నాకు ఒక డ్రీమ్ ఉంది. ఖచ్చితంగా అది చేసిన తర్వాత మీ అందరితో షేర్ చేస్తాను. ఇలా దీపారాధన చేస్తే ఏంటి అంటే అమ్మవారి ముందు మనం తామర పువ్వులలో దీపారాధన చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇవి తీసుకోవాలని చాలా డేస్ నుంచి అనుకున్నాను. ఈ రోజుకు వీలు పడింది అనమాట. ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి. ఇది కొంచెం దీపం పెట్టుకోవడానికి నూనె అది వేయడం అయితే తక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటి అంటే మనం కొద్దిసేపే దీపారాధన చేస్తాం కాబట్టి పర్వాలేదని నాకు అనిపిస్తుంది. మీ అందరికీ కొంచెం దీపం ఎక్కువసేపు వెలగాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కొంచెం పెద్ద సైజ్ అనేది తీసుకోండి. ఒకవేళ మనం ఇది ఓపెన్ చేసి కూడా మళ్ళీ మనం మార్చుకోవడానికి కూడా ఉంటుంది. అలా నచ్చినా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇవైతే తీసుకున్నాను. నాకైతే ఇవి ఓకే అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను పూజ రోజే వాడాలి, తర్వాత శుక్రవారం అలా వాడుకుంటూ ఉంటాను. ఎప్పుడెప్పుడు వాడతాను అనేది కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయండి. ఇంకొకటి వచ్చేసి పాప షూస్ అన్నమాట. కనిపిస్తుంది. తను కాలేజీకి వెళ్తుంది కాబట్టి తనకు ఖచ్చితంగా ఇలాంటివన్నీ అవసరం ఉంటాయి కాబట్టి తను కొన్ని తీసుకుంది, అవి కూడా చూపిస్తాను. అలాగే మీకు ఇదన్నమాట షర్టు. ఇవి వచ్చేసి మనం డోర్ దగ్గర వేసుకోవడానికి మ్యాట్లు అనమాట. 4 వచ్చాయి. ఇవి పూజ రోజు మాత్రమే ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ రోజు కొత్తదనం అనేది చాలా అంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది ఇలా వేస్తే. ఆ రోజు వేసిన తర్వాత మళ్ళీ డైలీ యూస్కి అయితే వాడతాను. నాకు ఈ మ్యాట్లు చూసిన తర్వాత నాకు అనిపించిన విషయం మీ అందరితో నేను షేర్ చేస్తాను. నేను ఇప్పటి వరకు చార్మినార్కి వెళ్ళి తీసుకొచ్చినంత మంచి క్వాలిటీ అయితే వచ్చినట్టు నాకు అనిపించడం లేదు. కాకపోతే ఉండని ఇప్పుడు మళ్ళీ నేను షాపింగ్ చేసి తెచ్చేంత వీలు లేదు కాబట్టి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. ఇప్పుడు ఇవైతే అడ్జస్ట్ అయిపోతాను అనమాట. కాకపోతే కొన్ని డేస్ వరకు ఉండలే అన్నట్టుగా వదిలేస్తున్నాను. 4 వచ్చాయి అవి. ఇది వచ్చేసి గోల్డ్ స్టిక్కర్ అనమాట. ఇది ఏంటి అంటే నేను పూజా మందిరంలో నేను ఒక మందిరం లాగా రెడీ చేయాలి అనేది నా ఉద్దేశం. ఏంటి అంటే మనం పూజ చేసినప్పుడు ఆయిల్ అదంతా పడిపోతూ ఉంటుంది. అలా అయినప్పుడు ఏంటి అంటే మెస్సీగా మెస్సీగా అవుతూ ఉంటుంది. అలా అవ్వడం నాకు ఇష్టం ఉండదు అనమాట. ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటూ ఉంటాను. ప్రతి నెల అమావాస్యకు ముందు అమావాస్య రోజు ఖచ్చితంగా నేను పూజ సామాన్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ తెలుసు నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. అయితే అక్కడ నేను ఒక క్లాత్ వేస్తూ ఉంటాను అనమాట. ఆ క్లాత్ వేయడం వల్ల ఏంటి అంటే క్లాత్ అనేది పాడైపోతుంది. మళ్ళీ దాన్ని వాష్ చేసి బ్లౌజ్ అది స్టిచ్చింగ్ చేయవలసి వస్తుంది. కాకపోతే ఆ బ్లౌజ్ పీస్ అనేది మనం ఎదుటి వాళ్ళకి ఇచ్చినా మనం వాడుకున్నా కూడా కొంచెం డైలీ యూజ్ కన్నా మనం వాడుకునేలాగా ఉండాలి అనేది నా ఉద్దేశం. అందుకే అక్కడ కింద వేద్దాము అన్నట్టుగా ఇదైతే తీసుకున్నాను. ఇది గోల్డ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి ఇదేంటి గుర్తుపట్టారా మీరు? నాకు కూడా తెలియదు, పాప ఆర్డర్ పెట్టిందనమాట. ఇక్కడ ఏంటి అంటే నేను తాళిబొట్టు ఇదంతా వేసుకోవడం వల్ల మెడలు అనేటివి బ్లాక్గా అయిపోతున్నాయి. అందుకోసం ఈ ప్రోడక్ట్ అనేది వాడుకుందామని చెప్పేసి పాప ఆర్డర్ పెట్టింది. నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేను తీసుకున్న వస్తువులు మీ అందరికీ నచ్చాయా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. నేను ఇంకా ఏం తీసుకున్నా కూడా ఖచ్చితంగా మీ అందరితో నేను షేర్ చేస్తాను. సరే అయితే బాయ్ బాయ్.